Anil దా ఆ, ఆ, చెప్పించుకుంటు కాదు, అనిల్ నిజంగా హీరో అవుతాడు, చాలా కష్టపడే స్వభావి. Hundred percent all the best Anil నీకు. ఆ? ఆ, అదే అంటే అంటే ఇప్పుడు శ్రీకాంత్ నీళ్ళు అంటే మీ మొదటి నుంచి కొద్దిగా కొన్ని అన్ అనిపిస్తాయి అన్నట్టు, కొన్ని మనుషుల్నే ఉంటుంది ఎఫెక్షన్ అవి ఇవన్నీ కొద్దిగా అట్లున్నది. ఇంకెవరున్నారు? ఆ, వర్షిని మా హీరోయిన్, మా హీరోయిన్ చాలా, తను యాక్చువల్గా తను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, మన తెలంగాణ కరీంనగర్ అమ్మాయే, బట్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, సిటీలో పెరిగింది, సిటీలో ఉంది తను. మన లాంగ్వేజ్ చాలా సింపుల్గా నేర్చుకుంది, అంటే చాలా సింపుల్గా ఏంది ఊరు అమ్మాయి ఎలా అయితే ఉంటుందో ఆ, అలాగే చేసింది. మాన్సి నువ్వు కూడా అద్భుతంగా చేసినవురా. సార్ మీరు కూడా, రత్నాకర్ గారు అండ్ స్వాగత్ నువ్వు కూడా, మీ అందరి సపోర్ట్ పేరు పేరున మీ అందరికి చెప్తున్నా. అన్న నీకు కూడా కరీంనగర్ తోపు. ఆ, చెప్పురా చెప్పురా.
అంటే ఒకరి పేరు చెప్తే ఇంకో పేరు గుర్తు పెట్టకపోతే ఇదంతా బాగుంటుందని చెప్పిన వాళ్ళ పేరు చెప్పలేదు.
క- అంటే కాదురా, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ప్రొడ్యూసర్ ఒక పేరు చెప్పకపోయినా పర్లేదు కానీ డైరెక్టర్ చెప్పాలట్రా, బాధపడతారట, ప్రోటోకాల్ ఇది. అందుకే మరి జాగ్రత్తగా ఆచితూచి చె- అడుగులేస్తూ చెప్తున్నా. Thank you thank
ఇప్పుడు ఒక్కటి ఏడీస్ అందరికి వన్ వన్ మినిట్ ఇద్దాం మాట్లాడు.
ఇది బెస్ట్ ఏమో నిజంగా. Thank you అందరికీ, మీ అందరి ప్రేమకు నేను ఎప్పటికీ దాసోహం. Thank you, thank you very much.